Hi friends, welcome to my channel. మనం ఈరోజు ఇండియన్ పాలిటీలో లాస్ట్ ఫండమెంటల్ రైట్ రాజ్యాంగ పరిహారపు హక్కు గురించి చూద్దాము. దీన్నే మనం రైట్ టు కాన్స్టిట్యూషనల్ రెమెడీ అని కూడా అంటారు. మనకి ఆర్టికల్ 32 అనేది రాజ్యాంగ పరిహారపు హక్కు గురించి తెలుపుతుంది. ఈ రోజు క్లాస్తో మనకి ప్రాథమిక హక్కులు అంటే ఫండమెంటల్ రైట్స్ అనే క్లాస్ అనేది అయిపోతుందన్నమాట. ఓకేనా? అయితే ఫస్ట్ వచ్చేసి మనకి ప్రాథమిక హక్కులకు గ్యారంటీ లేదా హామీ ఇచ్చే హక్కు రాజ్యాంగ పరిహారపు హక్కు. ఎందుకు అంటే మనకి ఫండమెంటల్ రైట్స్ ఉండాలి అని చెప్పేసి రాజ్యాంగం అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్లో చేర్చారు అని అంటేనే అది మన రాజ్యాంగం పరిహారపు హక్కు కిందికి వస్తుందన్నమాట. కాబట్టి మన ప్రాథమిక హక్కులకు ఇది గ్యారంటీ వంటిది ఈ రాజ్యాంగ పరిహారపు హక్కు అనేది. భారత రాజ్యాంగం ఇది మనకు తెలంగాణ గ్రూప్ 2లో అడిగారనమాట రాజ్యాంగ పరిహారపు హక్కు గురించి. కాబట్టి భారత రాజ్యాంగం రాజ్యాంగానికి ఆత్మ వంటిదిగా రాజ్యాంగ పరిహారపు హక్కును పేర్కొన్నది ఎవరు అంటే అంబేద్కర్. మనకి ఇది ఏపీ గ్రూప్ 2 ఎగ్జామ్లో అడిగారనమాట ఈ స్టేట్మెంట్. మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనేది కాన్స్టిట్యూషన్కి ఆత్మ వంటిదిగా రాజ్యాంగ పరిహారపు హక్కును పేర్కొన్నదన్నమాట. కాబట్టి ఇది పేర్కొన్నది ఎవరు అంటే అంబేద్కర్. ఇది ఏపీ గ్రూప్ 2లో అడిగారు. నెక్స్ట్ వచ్చేసి రాజ్యాంగ పరిహారపు హక్కు లేకపోతే భారత రాజ్యాంగం అనున్నది నిరర్థకమైనది అని పేర్కొన్నది ఎవరు అంటే అంబేద్కర్ అనమాట. అంటే మనకి ఈ ఫండమెంటల్ రైట్స్లో ఈ రాజ్యాంగ పరిహారపు హక్కు అనేది లేకపోతే మన ఇండియన్ కాన్స్టిట్యూషనే అర్థం లేనిది అని అంబేద్కర్ యొక్క అభిప్రాయం అనమాట. అట్లాగే 32 of 1 ఏం చెప్తుంది అని అంటే మనకి పౌరులకి హక్కులు దక్కనప్పుడు న్యాయస్థానాలను ఆశ్రయించవచ్చు. అంటే మన పౌరులకి మన ఫండమెంటల్ రైట్స్ అనేవి దక్కనప్పుడు మనం న్యాయస్థానాల ద్వారా వాటిని పొందవచ్చు అని చెప్పేది 32 of 1 అనమాట. 32 of 2 ఏం చెప్తుంది అంటే హక్కులు పొందడానికి న్యాయస్థానాలు రిట్లు జారీ చేస్తుందన్నమాట. అంటే మనం మన హక్కులు మనం పొందడానికి మనకి కోర్టులు ఏం చేస్తారంటే రిట్లు అనేవి జారీ చేస్తారనమాట. అది 32 of 2. మరి 32 of 3 ఏం చెప్తుంది అంటే రిట్లను జారీ చేసే అధికారము సుప్రీంకోర్టు నుండి మరొక న్యాయస్థానానికి బదిలీ చేయవచ్చు. అంటే ఓన్లీ సుప్రీంకోర్టులే రిట్లను జారీ చేస్తుందా అంటే అది కాదనమాట. సుప్రీంకోర్టు నుండి మరొక న్యాయస్థానానికి కూడా రిట్లు జారీ చేసే అధికారాన్ని బదిలీ చేయవచ్చు అని చెప్పేది 32 of 3 అనమాట. మరి 32 of 4 ఏం చెప్తుంది అంటే రాజ్యాంగం సూచించిన పద్ధతిలో తప్ప మరే విధంగా కూడా రాజ్యాంగ పరిహారపు హక్కును మార్పు చేయవద్దు అని చెప్పేసి. అంటే మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఏ విధమైన పద్ధతి అయితే సూచిస్తుందో ఆ విధంగా తప్పించి మరే విధంగా కూడా మన రాజ్యాంగ పరిహారపు హక్కుని మార్పు చేయవద్దు అని చెప్పే ఆర్టికల్ వచ్చేసి 32 of 4 అనమాట. అట్లాగే భారతదేశంలో రాజ్యాంగాన్ని అనుసరించి 5 రకాల రిట్ల గురించి పేర్కొన్నదన్నమాట. మరి రిట్లను జారీ చేసే అధికారాన్ని భారతదేశం ఎక్కడి నుండి గ్రహించింది అంటే ఇంగ్లాండ్ నుండి గ్రహించింది. భారతదేశంలో రిట్లను జారీ చేసే న్యాయస్థానాలు ఏంటి అంటే supreme court, high court. Supreme court ఏమో ఆర్టికల్ 32 ప్రకారం రిట్లను జారీ చేస్తే హైకోర్టు వచ్చేసి ఆర్టికల్ 226 ప్రకారం రిట్లను జారీ చేస్తుందన్నమాట. కాబట్టి భారతదేశంలో రిట్లను జారీ చేసే న్యాయస్థానాలు సుప్రీంకోర్టు మరియు హైకోర్టు. మరి 32 ఆర్టికల్ని అనుసరించి రిట్లను 5 రకాలుగా రాజ్యాంగం అనేది విభజించింది. అవి ఏంటి అంటే హెబియాస్ కార్పస్, మాండమస్, ఓకేనా. ఇంకా మనకి ఫస్ట్ అంటే 5 హక్కులు అని అన్నాం కదా, హెబియాస్ కార్పస్, మాండమస్, ఇవన్నీ ప్రొహిబిషన్ ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవి 5 కూడా మనకి ఏమంటారు రిట్ల గురించి చెప్పేవన్నమాట. 5 రకాల రిట్లు అనేవి ఉంటాయి. సో ఈ క్రింది వానిలో జ్యుడిషియరీ రిట్లుగా అభివర్ణించబడేది ఏంటి అంటే habeas corpus, mandamus, A and B, none of these. మీకు రిట్ల టాపిక్ అయిపోతే మీరు ఈ బిట్కి ఆన్సర్ అనేది చేయగలుగుతారు. ఈ క్రింది వానిలో యాక్టివ్ స్వభావం గల రిట్ ఏంటి అంటే habeas corpus, mandamus, A and B, none of this. ఇది కూడా మీరు 5 ఆర్టికల్స్ సారీ 5 రకాల రిట్లు కూడా మీరు అంటే ప్రొహిబిషన్, కొవారెంటో, ఓకేనా, నెక్స్ట్ హెబియస్ కార్పస్, మాండమస్, ఇవి 5 రిట్లు మీరు చదివితేనే ఈ బిట్లు అనేవి మీరు చేయగలరు. సో ఫస్ట్ రిట్ వచ్చేసి ఏంటి అంటే మనకి హెబియస్ కార్పస్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఏపీ గ్రూప్ 2లో అడిగాడు, తెలంగాణ గ్రూప్ 3లో అడిగాడు, తెలంగాణ గ్రూప్ 1 ప్రిలిమ్స్లో కూడా అడిగారు. అంటే సో ఈ రిట్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మనకు అర్థమవుతుంది అనమాట. అంటే 3 ఎగ్జామ్స్లో కూడా మనకు అడిగారు. హెబియస్ కార్పస్ అనేది ఇది లాటిన్ భాషా పదం అనమాట. హెబియస్ కార్పస్ అంటే ఏంటి అంటే తెలుగులో బందీ ప్రత్యక్షి లేదా శరీరాన్ని కలిగి ఉండుట, లేదంటే ఇంగ్లీష్లో అయితేనేమో to have a body of. ఈ 3 పదాలకి అర్థం కూడా మనకి హెబియస్ కార్పస్ అనమాట. ఓకేనా, అది మనకి habeas corpus very very important. అంటే హెబియస్ కార్పస్ అంటే ఏంటి అంటే అరెస్ట్ చేసిన వ్యక్తిని 24 గంటల లోపు సమీప న్యాయస్థానం మెజిస్ట్రేట్ ముందు వాళ్ళని హాజరుపరచడమే హెబియస్ కార్పస్ అనమాట. ఓకేనా, హెబియస్ కార్పస్ రిట్లు వీరికి మాత్రమే జారీ చేయాలి. అంటే ఈ హెబియస్ కార్పస్ రిట్లు ఎవరెవరికి జారీ చేయాలి అని అంటే ప్రభుత్వ సంస్థలు అధికారులకు, ప్రభుత్వ సంస్థలు ప్రభుత్వ అధికారులకి, కొన్ని సమయాలలో ప్రైవేట్ సంస్థలకు కూడా జారీ చేయవచ్చు అనమాట ఈ హెబియస్ కార్పస్ రిట్. సో ప్రభుత్వ సంస్థల అధికారులకు జారీ చేసే రిట్లని హెబియస్ కార్పస్ రిట్ అంటారు. ఎవరికి జారీ చేయకూడదు అని అంటే రాష్ట్రపతికి కానీ, గవర్నర్కి కానీ, విదేశీయులకు కానీ, ఈ ముగ్గురికి కూడా హెబియస్ కార్పస్ రిట్ అనేది మనము జారీ చేయకూడదనమాట. జాతీయ అత్యవసర పరిస్థితి సమయంలో అంటే ఎవరైనా మనకి నేషనల్ ఎమర్జెన్సీ విధించిన సందర్భంలో అయితే హెబియస్ కార్పస్ రిట్లు అనేది మనం రద్దు చేయవచ్చు అనమాట ఆ సమయంలో, జాతీయ అత్యవసర పరిస్థితి సమయంలో. సో మనకి దానికి రిలేటెడ్గా కేసు ఏంటంటే ADM Jabalpur versus Shukla case 1976లో. ఎందుకంటే ఇందిరాగాంధీ ప్రభుత్వంలో చాలామంది అరెస్ట్ అయ్యి కనిపించకుండా పోతున్నారు. అయితే హెబియస్ కార్పస్ రిట్ అనేది జాతీయ అత్యవసర పరిస్థితుల్లో అరెస్టు చేయకూడదు అనమాట. ఎందుకంటే జాతీయ అత్యవసర పరిస్థితి సమయంలో మనకి హెబియస్ కార్పస్ రిట్ అనేది రద్దు చేయబడుతుంది. కానీ గవర్నమెంట్ ఏమైనా చేయవచ్చు కాబట్టి వాళ్ళ జాతీయ అత్యవసర పరిస్థితిలో కూడా ప్రభుత్వం హత్యలు చేసినా, కిడ్నాప్ చేసినా కూడా ఏ కోర్టులో సవాల్ చేయలేమన్నమాట. ఎందుకు అనంటే గవర్నమెంట్ తనకు అనుకూలంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని మార్చుకుంది కాబట్టి. ఓకేనా, జాతీయ అత్యవసర పరిస్థితిలో హెబియస్ కార్పస్ అనేది రద్దు చేయబడుతుంది. దానికి రిలేటెడ్ ఉన్న కేసు మనకి ADM Jabalpur versus Shukla case అనమాట. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ రిట్ వచ్చేసి ఏంటి అంటే మాండమస్. సో ఈ మాండమస్ రిట్ గురించి మనకి ఏపీ గ్రూప్ 2లో అడిగారు మరియు తెలంగాణ గ్రూప్ 1 ప్రిలిమ్స్లో అడిగారు. సో మాండమస్ అనేది కూడా లాటిన్ భాష పదము. మాండమస్ అంటే ఏంటి అంటే మేము ఆజ్ఞాపిస్తున్నాము, లేదా పరమాదేశ, లేదా we command. ఈ మూడిట్లో ఏ పదమైనా మనకి దేని కిందకి వస్తుంది అంటే మాండమస్ కిందికి వస్తుంది. మరి మాండమస్ అంటే ఏంటి అంటే తన విధిని సక్రమంగా నిర్వహించమని చెప్పి ఒక ప్రభుత్వ అధికారికి న్యాయస్థానం జారీ చేసే రిట్ అనమాట. అంటే ఇది గవర్నమెంట్ అధికారులకు జారీ చేసే రిట్టే ఈ మాండమస్ రిట్ అనమాట.
సో తన యొక్క విధి, ఆ గవర్నమెంట్ అధికారి తన విధిని సక్రమంగా నిర్వహించమని చెప్పేసి మనకి న్యాయస్థానమే జారీ చేస్తుందన్నమాట ఈ రిట్ అనేది. అయితే మాండమస్ రిట్ జారీ చేసే అధికారం కేవలము ప్రభుత్వ అధికారులకి, ప్రభుత్వ సంస్థలకు మాత్రమే. మళ్ళీ సేమ్ రాష్ట్రపతికి, గవర్నర్కి, విదేశీయులకి వీళ్ళ ముగ్గురికి కూడా మాండమస్ రిట్ అనేది మనం జారీ చేయకూడదనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి థర్డ్ వచ్చేసి ప్రొహిబిషన్. సో ప్రొహిబిషన్ దీన్ని ఫర్బిడ్ అని అంటారు ఇంగ్లీష్లో. ఇది కూడా మనకి తెలంగాణ గ్రూప్ 3లో అడిగారు. సో ప్రొహిబిషన్ అనేది కూడా లాటిన్ భాష పదం అనమాట. ఫర్బిడ్ లేదా ప్రతిషేధర్ లేదా నిలుపుదల అని అంటారు ప్రొహిబిషన్ని. మనకి దిగువ న్యాయస్థానం విచారిస్తున్నటువంటి కేసును నిలిపివేయమని ఉన్నత న్యాయస్థానం జారీ చేసే రిట్టే ప్రొహిబిషన్ అనమాట. అంటే దిగువ న్యాయస్థానం ఏదైనా కేసును విచారిస్తున్నప్పుడు ఆ కేసును నిలిపివేయమని చెప్పేసి ఉన్నత న్యాయస్థానం జారీ చేసే రిట్టే ఈ ప్రొహిబిషన్ అనమాట. So district court prohibition writ కానీ ఎలాంటి రిట్లను కానీ జారీ చేసే అధికారం లేదనమాట. ఎవరికి లేదు అంటే డిస్ట్రిక్ట్ కోర్టులకు లేదనమాట ఈ ప్రొహిబిషన్ రిట్ను జారీ చేసే అధికారం. నెక్స్ట్ ఫోర్త్ రిట్ వచ్చేసి మనకి సెర్షియోరీ. ఈ సెర్షియోరీ వచ్చేసి మనకి తెలంగాణ గ్రూప్ 3లో అడిగారు, తెలంగాణ గ్రూప్ 1 ప్రిలిమ్స్లో అడిగారు, నెక్స్ట్ ఏపీ గ్రూప్ 2 ఎగ్జామ్లో కూడా అడిగారు. అంటే 3 ఎగ్జామ్స్లో కూడా ఈ సెర్షియోరీ నుంచి అడిగారనమాట. సో ఇది కూడా లాటిన్ భాషా పదము. దీని మీనింగ్ ఏంటంటే టు సర్టిఫై that, లేదంటే ఉత్ప్రేక్షణ, లేదంటే బదిలీ. ఈ మూడు పదాలకు అర్థం కూడా మనకి సెర్షియోరీ గురించి చెప్తుంది. అయితే దిగువ న్యాయస్థానం విచారిస్తున్నటువంటి కేసును నిలిపివేసి తమకు కానీ ప్రక్క న్యాయస్థానానికి కానీ ఆ కేసును బదిలీ చేయమని చెప్పి ఉన్నత న్యాయస్థానం జారీ చేసే రిట్ అనమాట. మరి ప్రొహిబిషన్ ఏంటి అంటే దిగువ న్యాయస్థానం విచారిస్తున్న కేసును నిలిపివేయమని చెప్తుంది. కానీ సెర్షియోహరి ఏం చెప్తుంది అంటే దిగువ న్యాయస్థానం విచారిస్తున్నటువంటి కేసును నిలిపివేసి తమకు కానీ ప్రక్క న్యాయస్థానానికి కానీ ఆ కేసును బదిలీ చేయమని చెప్పేసి మనకి ఉన్నత న్యాయస్థానం అనేది జారీ చేస్తుందన్నమాట. అట్లాగే మనకి ప్రొహిబిషన్, సెర్షియోరీ రెండు రిట్లను కూడా మనం జుడిషియల్ రిట్లు అని అంటాం అనమాట. ఎందుకంటే కోర్టుకు సంబంధించినటువంటి రిట్లు అనమాట ఇవి రెండు కూడా. ఫిఫ్త్ వచ్చేసి ఏంటంటే కొవారెంటో అనమాట. ఈ కొవారెంటో కూడా మనకి తెలంగాణ గ్రూప్ 3లో అడిగారు, తెలంగాణ గ్రూప్ 1 ప్రిలిమ్స్లో అడిగారు, ఏపీ గ్రూప్ 2లో అడిగారు. మరి కోవారెంటో అంటే ఏంటి అంటే ఎట్ what authority, లేదంటే బై what authority, లేదంటే అధికార పృష్ట్యా, లేదంటే నీ అధికారం ఏంటి అని మనం క్వశ్చన్ చేయడం అనమాట. సో నువ్వు ఏ అధికారంతో చేస్తున్నావు అని మనం క్వశ్చన్ చేసే రిట్టే ఈ కొవారెంటో రిట్ అనమాట. అయితే ఇది మనం తనది కాని విధిని ఒక ప్రభుత్వ అధికారి నిర్వహిస్తున్నప్పుడు నీ అధికారం ఏంటి అని సుప్రీంకోర్టు ప్రశ్నించే అధికారమే ఈ కొవారెంటో అనమాట. అంటే తన విధి కాకపోయినా కూడా ఆ ప్రభుత్వ అధికారి ఆ విధిని నిర్వహిస్తున్నప్పుడు సో నువ్వెందుకు చేస్తున్నావు, నీ అధికారం ఏంటి అని చెప్పేసి సుప్రీంకోర్టు ప్రశ్నిస్తుంది అనమాట. అదే కొవారెంటో. ఈ క్రింది వాళ్ళలో సరైనవి ఏవి అన్నారు. ప్రాథమిక హక్కులు సార్వజనికమైనవి, మనకి 23, 24 ఆర్టికల్స్ అనేవి నిరపేక్షమైనవి అనమాట.
A and B none of these. So సరైనవి ఏవి అంటే 23, 24 నిబంధనలు నిరపేక్షమైనవి అనేది రైట్ ఆన్సర్ అనమాట. మరి 33 ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే సాధారణ పౌరులకు అన్ని రకాల హక్కులు ఉన్నాయి, రక్షక సాయుధ దళాల్లో పనిచేసే వారికి కొన్ని రకాల హక్కులు మాత్రమే ఉంటాయి. అంటే నార్మల్ కామన్ పీపుల్కి ఏమో అన్ని రకాల ఫండమెంటల్ రైట్స్ ఉంటాయి, కానీ ఎవరైతే ఈ మిలిటరీలో పనిచేస్తారో ఆ రక్షక సాయుధ దళాల్లో పనిచేసే వాళ్ళకి కొన్ని రకాల హక్కులు మాత్రమే ఉంటాయన్నమాట. 19th ఆర్టికల్లో పేర్కొన్న అంశాల్లో వీరికి అన్ని హక్కులు కూడా ఉండవు. అంటే 19th ఆర్టికల్లో మనకు ఉన్నాయి కదా సంస్థలను స్థాపించుకోవడం, భావ ప్రకటన స్వేచ్ఛ, ఓకేనా, ఇవ మత ఈ 90 మన సంచారం అంటే ఎక్కడైనా తిరగవచ్చు దేశంలో, ఇలాంటి హక్కులన్నీ కూడా మనకి ఈ రక్షణ సాయుధ దళాల్లో పనిచేసే వాళ్ళకి ఉండవన్నమాట. అట్లాగే విదేశీయులు పొందలేని ప్రాథమిక హక్కులు ఏంటి అంటే 15th article, 16th article, 19th article, 21A article, 29, 30 ఇవన్నీ కూడా మనకి విదేశీయులకు వర్తించవు అనమాట. ఎందుకంటే 15, 16 ఇవన్నీ కూడా మనకి డిఫరెన్స్ చూపించకూడదు ఉద్యోగాలు కానీ, ఓకేనా, అలాంటివి కాబట్టి 19th అంటే మనకి భావ ప్రకటన స్వేచ్ఛ గురించి, 21 అంటే జీవించే హక్కు, సారీ రైట్ టు ఎడ్యుకేషన్, ఇవన్నీ కూడా మనకి తన భాష లిపిని పరిరక్షించుకోవడం, 29 ఇవన్నీ కూడా విద్యా సాంస్కృతిక హక్కుకు సంబంధించినవి అనమాట. 29, 30 ఈ ఆర్టికల్స్ వచ్చేసి మనకి విదేశీయులకు వర్తించవన్నమాట. అయితే ఎప్పుడైతే సాధారణ పౌరులు, రక్షణ దళాలు, విదేశీయులు అందరూ భారత రాజ్యాంగ ప్రాథమిక హక్కులు పొందుతారో అప్పుడు ప్రాథమిక హక్కులు సార్వజనికమైనవి చెప్తాం. కానీ ఇక్కడ మనం ఏమన్నాము, నిరపేక్షమైనవి అని చెప్పాం కదా. సో ఎందుకు నిరపేక్షమైనవి అని అంటే ఇవి కొన్ని రకాల హక్కులు కొంతమందికి మాత్రమే ఉన్నాయి కాబట్టి. సో ఎప్పుడైతే అన్ని రకాల ప్రజలు అంటే సాధారణ పౌరులు కానీ, రక్షణ దళాల సభ్యులు కానీ, విదేశీయులు కానీ వీళ్ళందరూ కూడా ప్రాథమిక హక్కులను పొందుతారో అప్పుడు మాత్రమే ప్రాథమిక హక్కులు సార్వజనికమైనవని చెప్తామన్నమాట. కానీ భారతదేశంలో అందరికీ సమాన హక్కులు పొందడం అనేది లేదు కాబట్టి ప్రాథమిక హక్కులు అనేది భారతదేశంలో సార్వజనికమైనవి కావన్నమాట. సో భారతదేశంలో ప్రాథమిక హక్కులు నిరపేక్షమైనవా కావా అంటే, నిరపేక్షం అంటే ఏంటి అంటే పరిమితులు లేనివి, పరిమితులు విధించే అధికారం ఎవరికి ఉండదు, అంటే తాత్కాలికంగా సస్పెండ్ చేయడం అన్నమాట. సో వీటిని నిరపేక్షమైనవి అంటే వాటికి లిమిట్స్ అనేవి ఉండవన్నమాట, పరిమితులు లేకుండా ఉంటాయి, వాటిని నిరపేక్షమైనవి అంటారు. భారతదేశంలో ఉన్నటువంటి ఫండమెంటల్ రైట్స్ అనేవి నిరపేక్షమైనవి కావన్నమాట. ఎందుకు అంటే ఏ పరిస్థితుల్లో అయినా 17th article అంటే అంటరానితనం అవి ఉంది కదా అది. సో 23 దోపిడీని నిరోధించేది, 24 అంటే 14 ఇయర్స్ లోపు వాళ్ళకి అదనమాట. సో ఏ పరిస్థితుల్లోనైనా 17th article, 23 article, 24 article నిబంధనలపై పరిమితులు విధించే అధికారం ఎవరికీ కూడా లేదనమాట. కాబట్టి ఇవి నిరపేక్షమైనటువంటి ప్రాథమిక హక్కులు. మనకి 1976 శుక్లా వర్సెస్ జబల్పూర్ కేసులో కూడా జాతీయ అత్యవసర పరిస్థితి సమయంలో కూడా మరియు సాధారణ పరిస్థితుల్లో కూడా నిరపేక్షమైనటువంటి స్వభావం గల హక్కులు ఏంటి అంటే 17, 23, 24 అనమాట. ఇవి మూడు కూడా నిరపేక్షమైనవి అనమాట. ఇది ఎప్పుడు అంటే మనకి జాతీయ అత్యవసర పరిస్థితి సమయంలో అయినా అవే నిరపేక్షమైనవే, లేదంటే సాధారణ పరిస్థితుల్లో కూడా నిరపేక్షమైనవే అనమాట ఇవి మూడు ఆర్టికల్స్ కూడా.
అట్లాగే జాతీయ అత్యవసర పరిస్థితి అమల్లో ఉన్నప్పుడు 20, 21 నిబంధనలు తప్ప మిగిలిన హక్కులను తాత్కాలికంగా సస్పెండ్ చేసినప్పటికీ 17, 23, 24 ఆర్టికల్స్ యొక్క స్ఫూర్తితో ఉన్నటువంటి చట్టాలను రద్దు చేయరాదనమాట. అంటే మనకి జాతీయ అత్యవసర పరిస్థితి విధిస్తారు కదా, జాతీయ అత్యవసర పరిస్థితి అమల్లో ఉన్నప్పుడు అప్పుడు మనకి 20, 21 ఆర్టికల్స్ తప్ప మిగిలినవన్నీ హక్కులను కూడా తాత్కాలికంగా సస్పెండ్ చేయొచ్చు అనమాట. సో అట్లా సస్పెండ్ చేస్తారనమాట. సస్పెండ్ చేసినప్పటికీ కూడా 17, 23, 24 ఆర్టికల్స్ యొక్క స్ఫూర్తితో ఏవైతే చట్టాలు రూపొందిస్తారో ఆ చట్టాలు మాత్రం రద్దు చేయరాదనమాట. 20, 21 ఆర్టికల్స్కి సంబంధించి సాధారణ పరిస్థితుల్లో వీటికి సంబంధించినటువంటి చట్టాలలో మార్పులు కూడా చేయవచ్చు అనమాట. అంటే ఒకవేళ సాధారణ పరిస్థితుల్లో మనకేంటి జాతీయ అత్యవసర పరిస్థితి కాకుండా ఎప్పుడైతే సాధారణ పరిస్థితులు ఉంటాయో ఆ సమయంలో మనము 20, 21కి సంబంధించి కూడా మనం మార్పులు అనేవి చేయవచ్చు. అంటే 20, 21 ఆర్టికల్ రిలేటెడ్ చేంజెస్ కూడా మనము చేయొచ్చు అనమాట. ఓకేనా? అట్లాగే జాతీయ అత్యవసర పరిస్థితులు అమల్లో ఉన్నప్పుడు 20, 21, 17, 23, 24 తప్ప మిగిలిన అన్ని ప్రాథమిక హక్కులపై రాష్ట్రపతి పరిమితులు విధించవచ్చు అనమాట. ఎప్పుడు అంటే జాతీయ అత్యవసర పరిస్థితులు ఎప్పుడైతే అమల్లో ఉంటాయో ఆ సమయంలో మనకి 20వ ఆర్టికల్, 21వ ఆర్టికల్, 17వ ఆర్టికల్, 23, 24 తప్ప మిగిలినటువంటి అన్ని ప్రాథమిక హక్కులపై రాష్ట్రపతి పరిమితులు విధించవచ్చు. వీటి మీద మాత్రం పరిమితులు విధించరాదనమాట. ప్రాథమిక హక్కులు నకారాత్మక స్వభావం కలిగి ఉన్నాయా లేదంటే సకారాత్మక స్వభావం కలిగి ఉన్నాయా అని అడిగారు. సో ప్రాథమిక హక్కులు అనేవి నకారాత్మక స్వభావం కలిగి ఉన్నాయి. సో సకారాత్మక స్వభావం అంటే డైరెక్ట్గా చెప్పడం అనమాట. 17, 23, 24 నిబంధనలు డైరెక్ట్గా చెప్పేవి కాబట్టి ఇవి సకారాత్మకమైనవి అనమాట. ప్రాథమిక హక్కులు ఎక్కువ నకారాత్మక స్వభావం కలవి, ఎందుకంటే రక్షణ దళాల్లో వారు పొందే హక్కులకు పరిమితులు విధించవచ్చు కాబట్టి ఇవి నకారాత్మక స్వభావం కలవన్నమాట. పరిమితులు విధించకపోతే అవి సకారాత్మకమైనవి. కానీ కొంతమందికి రక్షక దళాల్లో పనిచేసే వాళ్ళే ఏవైతే హక్కులు పొందుతారో వాళ్ళకి కొన్ని పరిమితులు విధిస్తున్నాం కాబట్టి ఇవి నకారాత్మక స్వభావం కలవన్నమాట. అట్లాగే 34 ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే సైనిక శాసనం అమల్లో ఉన్నప్పుడు, అంటే మార్షల్ లా అంటారు కదా, సో ఈ మార్షల్ లా అమల్లో ఉన్న ప్రాంతాలలో లేదంటే మిలిటరీ లా ఎప్పుడైతే జరుగుతుందో లేదంటే కర్ఫ్యూ ఉంటుంది కదా, అలాంటి అమలు జరుగుతున్న సమయంలో పౌరులు పొందే ప్రాథమిక హక్కులపై పరిమితులు విధించవచ్చు అనమాట. అంటే మనకి సైనిక శాసనం ఎక్కడైతే మార్షల్ లా అమల్లో ఉన్నప్పుడు కానీ లేదంటే మనకి మిలిటరీ లా కానీ కర్ఫ్యూ కానీ విధించినప్పుడు పౌరులు పొందేటువంటి ఫండమెంటల్ రైట్స్పై కూడా మనము పరిమితులు అనేవి విధించవచ్చు అనమాట. అట్లాగే ఆర్టికల్ 35 ఏం చెప్తుంది అంటే ప్రాథమిక హక్కులను మార్పు చేసే అధికారము పార్లమెంటుకు మాత్రమే ఉంది.
రాష్ట్ర శాసనసభకు లేదనమాట. అంటే ఓన్లీ కేంద్రంలో ఉన్నటువంటి పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది ప్రాథమిక హక్కులను మార్పు చేసే అధికారం అన్నమాట. ఏ ఆర్టికల్ ప్రకారం అంటే ఆర్టికల్ 35 ప్రకారము. ప్రాథమిక హక్కులను పూర్తిగా రద్దు చేసే అధికారం మాత్రం ఎవరికీ లేదనమాట. సో 35 ఆఫ్ ఏ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే జమ్మూ అండ్ కాశ్మీర్కి ద్వంద్వ పౌరసత్వంను కల్పిస్తుందన్నమాట ఈ 35 ఆఫ్ ఏ అనమాట. సో దీన్ని రద్దు చేయడం అనేది కూడా జరిగింది. ఓకేనా? సో ఈ రోజుతో మనకి ఫండమెంటల్ రైట్స్ అనే లెసన్ అనేది అయిపోయింది. ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.